తిరుమలలో శ్రీవారి దర్శనానికి భక్తుల రద్దీ తగ్గింది. ఉదయం నుంచి భక్తుల రాక తగ్గడంతో పరిస్థితి మారిపోయింది. ప్రస్తుతం దర్శన సమయం ముప్పై గంటల నుంచి పదిహేను గంటలకు తగ్గిందని TTD అధికారులు చెబుతున్నారు. గత నాలుగు రోజుల పాటు భక్తులు రోడ్లపై రెండు కిలోమీటర్ల మేర నిలబడ్డారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదని తెలుస్తుంది. తిరుమలలో శ్రీవారి దర్శనానికి భక్తుల రద్దీ తగ్గింది. ఉదయం నుంచి భక్తుల రాక తగ్గడంతో పరిస్థితి మారిపోయింది. ప్రస్తుతం దర్శన సమయం ముప్పై గంటల నుంచి పదిహేను గంటలకు తగ్గిందని TTD అధికారులు చెబుతున్నారు. గత నాలుగు రోజుల పాటు భక్తుల రోడ్లపై రెండు కిలోమీటర్ల మేర నిలబడ్డారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదని తెలుస్తుంది.